ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం యొక్క దరిద్రం ఏంటో కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెండో రాజకీయ పార్టీల సపోర్టర్లు వైసీపీ పార్టీ వాళ్ళు కావచ్చు, tdp పార్టీ వాళ్ళు కావచ్చు, సపోర్ట్ చేసేవాళ్ళు, పార్టీ నాయకులు ఎట్లాగో వరస్ట్ క్యాండిడేట్లు పక్కన పెడితే సపోర్ట్ చేసేవాళ్ళు కనీసం ఆలోచించరు. ఒక హత్య జరిగింది, వైసీపీ శ్రేణులు tdp వ్యక్తి చంపేశాడు అనేది వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణ. కాదు, అది వ్యక్తిగత హత్య అని tdp వాళ్ళు అంటారు, ఆబ్వియస్లీ అంటారు. tdp వాళ్ళు వైసీపీ వాళ్ళు చంపేసినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అప్పుడు కూడా ఇదే మాట tdp వాళ్ళు అంటారు. ఏమని? tdp వాళ్ళ మీద వైసీపీ వాళ్ళు దారుణ హత్య అని. కాదు, అది వ్యక్తిగత హత్య అని అప్పుడు వైసీపీ వాళ్ళు అంటారు. ఇది తప్ప అసలు ఆ ఫ్యామిలీ ఏంటి, ఆ ఫ్యామిలీ ఎంత దారుణంగా చంపేస్తే ఏ రకమైనటువంటి, ఇప్పుడు వ్యక్తిగత హత్య అయినా రాజకీయ హత్య అయినా ఎంత ధైర్యం ఉంటే ఒక మనిషి ఇంకో మనిషిని చంపుతాడు అంటే ఏ రకమైనటువంటి వైలెన్స్ని మనం స్ప్రెడ్ చేస్తాం. ఇవన్నీ వదిలేశారు ఇక గాలికి, మొత్తం ఇవన్నీ వదిలేశారు, ఇద్దరు వదిలేశారు, వీటి గురించి వదిలేశారు. ఏంది పడ్డారంటే నంద్యాల వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డిని చూడడానికి జనాలు వచ్చారు, ఆ జనాల అంశం మీద పడ్డారు. సాక్షి ఓపెన్ చేయండి మీరు కావాలంటే, సాక్షి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయండి, సాక్షి వెబ్సైట్ ఓపెన్ చేయండి, మొత్తం ఇదే గోల. జగన్మోహన్ రెడ్డి కోసం జనం ఎగబడి వచ్చారు, ఎగబడి వచ్చారు, ఎగబడి వచ్చారు. సాక్షి వాళ్ళకి ఒక ఫ్యామిలీకి హెడ్ చచ్చిపోయాడు, చంపబడ్డాడు, చచ్చిపోవడం ఊరేసుకుని చచ్చిపోవాలా, ఒళ్ళు కొవ్వెక్కి సూసైడ్ చేసుకోవాలా, హాస్పిటల్లో అనారోగ్యంతో చనిపోవాలా. ఒక మనిషి ఇంకో మనిషిని చంపేస్తే ఆ మనిషి చచ్చిపోయాడు, దాని గురించి కూడా అవసరం లేదు సాక్షి వాళ్ళకి, tdp వాళ్ళకి, tdp మీడియాకి, వైసీపీ మీడియాకి ఇది అవసరం లేదు. చంపబడ్డాడు, చంపించుకున్నాడు, వాళ్ళిద్దరు కథ అక్కడితో అయిపోయింది. జగన్ కోసం ఎంతమంది జనం వచ్చారు, ఎంతమంది వచ్చారు, ఎయిర్పోర్ట్ నుంచి అక్కడి వరకు వచ్చారు, అక్కడి నుంచి ఇక్కడ వరకు వచ్చారు, ఇక్కడి నుంచి అక్కడ వరకు వచ్చారు, ఈ అడుగు అడుగున విశేష జనవాహిని అని సిగ్గు శరం లేకుండా వైసీపీకి సంబంధించిన మీడియా, tdp సంబంధించిన మీడియాకు కూడా ఏమాత్రం సిగ్గు శరం లేదు. ఆ వచ్చినటువంటి జనాలు వైసీపీ తోలించుకుంది, వైసీపీ డబ్బులు ఇచ్చి తెప్పించుకుంది. సిద్ధం సభలకు ఎట్లయితే జనాన్ని తెప్పించుకున్నారో, గ్రాఫిక్స్ చేసుకున్నారో, ఇప్పుడు కూడా మొదటి నుంచి కూడా మా వైపు జనం ఉన్నారని చెప్పుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చి మరి అప్పటికప్పుడు జనాలు తెప్పించుకున్నారు. ఏకంగా గన్నవరం ఎయిర్పోర్ట్లో కూడా జగన్ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా వెంట వెంటనే అక్కడికి ఉండి కాసేపు జనం వచ్చి అరిచేలాగా ఏర్పాట్లు చేసుకుంటున్నారంటే tdp మీడియా. ఇద్దరికి ఏమాత్రం ఆ సుబ్బారాయుడు కుటుంబం ఏంటి, వాళ్ళ బతుకేంటి, వాళ్ళ జీవితం ఏంటి, పిల్లలు ఉన్నారు, పెళ్ళం ఉంది, వాళ్ళ బతుకేంటి అనే దాని గురించి ఒక్క ఆలోచన కూడా లేదు. దాంతోపాటు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మారణ హోమం ఎవరు చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు, రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది, ఎలక్షన్ గెలిచిన తర్వాత ఐదు నెలలు, ఇప్పుడు జరుగుతుంది, ఐదు నెలలు జరుగుతుందేమో తెలియదు. ఈ ఈ అంశాల్లో పోలీసుల్ని క్వశ్చన్ చేయాలి, మన నాయకుల్ని క్వశ్చన్ చేయాలి, అబద్ధం చెప్తున్న మీడియాని క్వశ్చన్ చేయాలి, ఇవేమీ లేవు. కేవలం జగన్ జనం వచ్చారని వీళ్ళు భజన, ఆ జనం తెప్పించుకున్నారని వీళ్ళు భజన, ఇది తప్ప ఓవరాల్ గా దేని గురించి కూడా ఫోకస్ చేసేటువంటి ఆలోచన కానీ బుద్ధి కానీ లేకుండా, ఆ ఆలోచన కూడా లేకుండా కేవలం ఈగో, జగన్ అంటే ఈగో, చంద్రబాబు అంటే ఈగో, పవన్ కళ్యాణ్ అంటే ఈగో అనే ఒక ఈగో మెంటాలిటీస్ తో మాత్రమే రానున్న జనరేషన్ ని బానిసల్ని తయారు చేస్తున్నారు.